12 సంవత్సరాల నుంచి రక్తస్రావంతో బాధపడుతున్న ఆ స్త్రీ యేసు ప్రభు యొక్క వస్త్రం ముట్టుకుంది. ఏం ముట్టుకుంది? వాక్యం విన్నాడు. అమ్మ, ఏం విన్నాడు? ఇప్పుడు మనం కూడా మన బ్రతుకు మారాలన్నా, మన జీవితం మారాలన్నా, మన పరిస్థితులు మారాలన్నా ఏం వినాలి? వాక్యం వినాలి. నువ్వు మందిరకు వస్తే మంచిది, ఎంతవరకు వాక్యం వింటున్నావు? ఈరోజు చాలా మంది అంటే వాక్యం వింటలా. ఎప్పుడైనా సరే వాక్యం వింటేనే మన స్థితి మారింది. వాక్యము వినాలి. ఏం వినాలి? ఏదన్నా నువ్వు పెడసెవి పెట్టుకో, వాక్యం మాత్రం పెడసెవి పెట్టకూడదు. ఇప్పుడు అతడు వాక్యం వినేపాటికి ఆ వాక్యము లోదేబారులోంచి బయట తీసుకొచ్చింది. దేవుని స్తోత్రం. ఆ వాక్యము మాకీరు ఇంట్లోంచి బయట తీసుకొచ్చింది. నిన్ను బయట తీసుకొచ్చింది ఎవరో తెలుసా? వాక్యమే. నువ్వు అనారోగ్యంతో ఉన్నావు, నిన్ను బయట తీసుకొచ్చింది ఎవరో తెలుసా? వాక్యమే. నువ్వు సమస్యలో ఉన్నావు, నేను